మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా ఉద్యోగాలు మా కొలువులు మా ఉద్యోగాలు మా కొలువులు మా ఉద్యోగాలు. నిరుద్యోగిని ఇవాళ రాష్ట్రంలో నిరుద్యోగుల గొంతుకలై పోరాడడానికే ఇవాళ వరంగల్, ఖమ్మం, మరి నల్గొండ మరి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు, రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరము ఇస్తానని పది సంవత్సరాలు మభ్యపెట్టి రెండు కోట్ల ఉద్యోగాలు లేకుండా మోడీ మోసం చేస్తే గత పాలకులు రాష్ట్ర ప్రభుత్వం నేను ఇవాళ నామినేషన్ తీసుకునే పరిస్థితిలో ఒక డిప్యూటీ కమిషనర్ గానో లేకపోతే జాయింట్ కలెక్టర్ గానో నేను ఉండాల్సింది. ఇవాళ నేనే పోయి నామినేషన్ చేసిన దుస్థితి గత పాలకులు చేశారు. ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం, ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తున్నాం, రెండు లక్షల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు కాదు బిడ్డ, మొత్తం కూడా పది లక్షల ఉద్యోగాలు అందరికి కూడా మరి రిజర్వేషన్ లేకుండా మరి అందరికి కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ చేనేతలకు జిఎస్టి పెట్టి ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. జిఎస్టి మీద చేనేత కార్మికులకు జిఎస్టి పెట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం జిఎస్టి కార్మికుల మీద వసూలు చేసే దుర్మార్గమైన చర్య ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. అలాగే ఇవాళ అదే కాకుండా ఇవాళ గోమాంసం వ్యతిరేకం అని చెప్పారు. గోమాంసం వ్యతిరేకమని అలిన్ కంపెనీ దగ్గర ఎలక్ట్రల్ బాండ్స్ పేరు మీద ఆరు వేల కోట్ల రూపాయలు వసూలు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ అధికార పార్టీ నాయకులది, మోడీ అమిత్ షాది. ఇవాళ దుర్మార్గమైన పాలన ఏంటంటే ఇప్పుడు కూడా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ అంతు చూస్తాం బిడ్డ. ఇవాళ మాటలే కాదు, ప్రతి ఒక్కరూ చేతల్లో ఉండాలి. నిరుద్యోగులు అనేవాళ్ళు తెలంగాణలో ఉండదు. అంటే ఈ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రభుత్వ రంగ ఉద్యోగాలు, అలాగే ప్రభుత్వేతర ఉద్యోగాలు, పరిశ్రమల్లో ఉద్యోగాలు అన్ని ప్రభుత్వమే బాధ్యత వహించి నిరుద్యోగ యువకులకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకోవాలి. ఒకవేళ తీసుకోపోతే ఖబర్దార్, మీ నిరుద్యోగులమంతా కూడా నీ ఇళ్ళ చుట్టూ తిరుగుతావు. గత పాలకులు మోసం చేసినట్టే మీరు మోసం చేస్తే ఖబర్దార్ అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇది నిరుద్యోగుల గొంతుక. ఈ గొంతుక ద్వారానే మేము ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఇవాళ ఎమ్మెల్సీగా నామినేషన్ వేశాం. జై తెలంగాణ.
మాకు కావాలి, మాకు కావాలి.
మా ఉద్యోగాలు, మా ఉద్యోగ ఉద్యోగాలు, మా కొలువులు, మా ఉద్యోగాలు, మా కొలువులు, మా ఉద్యోగాలు, మా కొలువులు, మా ఉద్యోగాలు.